నమస్తే, BENJJ NEWS వార్తలకి స్వాగతం. రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో ఏవైతే చెప్పామో ఈ ఐదు సంవత్సరాలలో అన్నీ నెరవేర్చి ఇరవై ఇరవై నాలుగులో ఎన్నికల బరిలో దిగామని పెదకూరపాడు ఎమ్మెల్యే సతీమణి నంబూరి వసంతకుమార్ అన్నారు. శనివారం సాయంకాలం అమరావతి టౌన్లో ఆమె ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారీ మెజారిటీతో పెదకూరపాడు నియోజకవర్గంలో నుంచి గెలిపించి సీఎం జగన్మోహన్ రెడ్డికి మొదటి విడతలో పెదకూరపాడు నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇవ్వనున్నామని ఆమె తెలిపారు. గ్రామాల్లో ప్రచారానికి వెళ్తుంటే అనూహ్య స్పందన లభిస్తుంది అని అన్నారు. ఎవరెన్ని కల్లబొల్లి మాటలు చెప్పినా గెలిచేది వైసీపీ పార్టీ అని ఆమె అన్నారు.
మేనిఫెస్టో చెప్పుకొని మేము వచ్చాము. అది అక్షరాల అమలుపరిచి ఇప్పుడు అడుగుతున్నాము. So lot of difference. ఆ మేనిఫెస్టోలో ఏమైతే చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు అదే అమలు చేశారు. ఏమైతే అమలు చేస్తానన్నారో అదే చెప్పారు. సో ఇవాళ ప్రతి గ్రామంలో కూడా మేము వెళ్తే మహిళల ఆరతలతోటి స్వాగతం పలు పలుకుతున్నారండి. ముఖ్యంగా మహిళా స్పందన చాలా బాగుంది. ఎందుకంటే ఏ గ్రామంలో అయినా మహిళలకి పొందినంత లబ్ధి ఎక్కడా కూడా గతంలో చూస్తే మహిళలకి అకౌంట్ పేరు తెలీదు, అకౌంట్స్ తెలీదు. మరి ఇవాళ ప్రతి మహిళకి కూడా అకౌంట్లో మరి పాతిక వేల నుంచి లక్ష రూపాయల వరకు ప్రతి మహిళకి నిలవ ఉంటున్నాయి బ్యాంక్ బ్యాంక్ అకౌంట్స్లో. సో దానికి మరి అది పంతొమ్మిదిలో ఆ పద్ధతి లేదు కదా, అది అలాంటి రుచి చూడలేదు ఏ మహిళ కూడా. మరి ఇవాళ మరి ఆ సంక్షేమం అన్ని దాన్ని అంతా చూసిన తర్వాత మరి ఇరవై నాలుగులో ఇంకెంత పెద్ద మెజారిటీ తోటి గెలిపించుకోవాలని ప్రతి మహిళ కూడా కంకణం కట్టుకున్నారు చూడండి, నడుముకి కంకణం కట్టాము అని అనే సామెతని ప్రతి మహిళలో కూడా నాకు ఇవాళ కనిపిస్తుంది. ప్రతి గ్రామంలో కూడా అనూహ్యమైన స్పందన. ఇవాళ ఏ గ్రామం వెళ్ళినా కూడా మా ఆ గ్రామం అయిపోయిన తర్వాత వేరే వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మా గ్రామం ఎప్పుడు వస్తారు మేడం, మీరు ఎప్పుడు వస్తున్నారు అని. ఎందుకంటే వాళ్ళు రిసీవింగ్ నాకు అంత బాగుందండి. ప్రతి గ్రామంలో కూడా చాలా ఈసారి భారీ మెజార్టీ తోటి మనం విన్ కాబోతున్నాము. జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న నమ్మకం ఎక్కడ కూడా బొమ్మ కాదని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చేసి మీరు ఓట్లు అడిగారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు అయితే సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చేసి నవరత్నాల కల్లా బాగా ఎక్కువ చేస్తామంటున్నారు. దీని మీద మీరు
అసలు చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఎందుకంటే నలభై సంవత్సరాలు పార్టీ చరిత్రలో ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలించింది. అందులో పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు. సో అప్పుడు ఏమీ చేయని ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఎక్కడ అమలు పరచింది జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరిచేటప్పుడు మాత్రం శ్రీలంక అయిపోద్ది, మరోటి మరో పేద రాష్ట్రం చేసేస్తున్నాడు, అప్పులు కూపం చేస్తున్నాడు అని కామెంట్ చేసిన ఆయన ఈ సూపర్ సిక్స్ని ఎలా అమలు పరుస్తారండి? ఇది మనం ప్రజలు కూడా చాలా హాస్యాస్పదంగా ఫీల్ అవుతున్నారు. ఎవ్వరు కూడా ఆయన మీద ఎవరు నమ్మకం లేదండి ముందు ముఖ్యంగా. ఎందుకంటే ఇవాళ మేనిఫెస్టో రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా నే నేను అబద్ధాలు చెప్పను, ఏదైతే సాధ్యపడుతుందో అదే మాత్రమే అమలు చేస్తాను కాబట్టి అలాంటి మేనిఫెస్టోని రిలీజ్ చేశాను అని ఒక దమ్మున్న నాయకుడు అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ పథకాన్ని కూడా మేనిఫెస్టోలో రిలీజ్ చేసి అమలు చేసిన దాఖలు ఎక్కడ కూడా చరిత్రలో చంద్రబాబు నాయుడు గారికి లేదండి. మీ మీ ముఖంగా సాక్షి మీ సాక్షిగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఏమైతే చెప్తారో, ఏమైతే పాసిబుల్ ఉంటుందో అది మాత్రమే చెప్పగలిగిన వ్యక్తి ఎవరంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు.
నిన్న నామినేషన్ అధికంగా మాకే వచ్చిందని చెప్పేసి ప్రవీణ్ గారు చెప్తున్నారు. ఇది ఎంతవరకు?
అది ఏదో సామెత చెప్తారే, బలుపు చూసి వాపు, వాపు చూసి బలుపు అని ఆ సామెతగా ఉంటుంది. మనం ఇప్పుడు అది చెప్పుకోవచ్చో లేదో తెలియదు. బట్ మనకైతే స్వచ్ఛందంగా అండి, మీకు నిదర్శనం ఏంటంటే మార్నింగ్ మేము ఎయిట్కి ఎయిట్ ఎయిట్ ఎక్కి మా పెద్దపర్యం గ్రామంలో బయలుదేరితే టూకి కూడా స్టార్ట్ అయింది ఎక్కడుందో ఎండింగ్ కూడా అంతవరకు టూ ఓ క్లాక్కి తాళ్ళూరు వెళ్ళేసరికి కూడా అదే జన సమూహంతో, అదే ఉత్సాహంతో, ఎండలో కూడా అదే చాలా ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఎండ ఉంటే కూడా అదే ఆ రోజు అదే జన సమూహం, అదే ఉత్సాహం, అదే ఉల్లాసం ఆ రోజు కనిపించింది. మాకైతే విన్నింగ్ డిక్లేర్ చేసేసుకున్నాం ఆ రోజు. మాకు అసలు తెలుగుదేశం అభ్యర్థి ఒక క్యాండిడేట్, ఒక ఓటర్గా ఫీల్ అవుతున్నాం మేము. అవతల మాకు క్యాండిడేట్గా మేము ఫీల్ అవ్వటం లేదు. వాళ్ళ ఎలక్ వాళ్ళ వాళ్ళ నామినేషన్ రోజు పన్నెండింటికి రిటర్న్స్ రిటర్న్ వచ్చేసారు అందరూ కూడా. సో అది ఒకటి చాలు నిదర్శనం. మేము ఇంకా అంతకంటే దాని మీద కామెంట్ చేయాల్సిన పని లేదేమో.
Okay.
Thank you. Okay.
నాయకత్వం.